Jatadhara 2 hours 50 minutes run time తో November 7th theatre release అయింది. అప్పుడు అక్కడ చూడలేకపోయాను. ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంటే చూశాను. అబ్బే అసలు నచ్చలేదు గాయ్స్. సుధీర్ బాబు పర్ఫార్మెన్స్ బాగుంది, కానీ ఇక్కడే దెబ్బేసింది మూవీ. అదేంటో మన మూవీ రివ్యూలో చూద్దాం. స్టోరీ విషయానికి వస్తే శివ సుధీర్ బాబు కార్పొరేట్ జాబ్ చేస్తాడు. పగలు ఆఫీస్, రాత్రేమో తన ఫ్రెండ్స్ తో కలిసి గోస్ట్ హంటింగ్ అంటూ తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే శివకి దెయ్యాలు లేవని స్ట్రాంగ్ గా నమ్ముతాడు. కానీ శివకి ప్రతిరోజు భయంకరమైన పీడకలలు వస్తూ ఉంటాయి. ప్రతి రాత్రి ఒకటే కల, ఒకటే సీన్. ఒక లేడీ కత్తి పట్టుకుని చిన్నపిల్లాడిని చంపడానికి వస్తున్నట్లు. అలా ఆ కలలో కనిపించేది ఎవరో కాదు, వాళ్ళ అమ్మా నాన్నే అని తెలుస్తుంది. అసలు వాళ్ళు ఆ పిల్లాడిని దేనికి చంపాలనుకుంటున్నారు అనే క్వశ్చన్. ఇంకా అక్కడ నుంచి స్టోరీ ఇంట్రెస్టింగ్ గా అవుతుంది అనుకుంటాం. అసలు విషయం ఏమిటంటే ధనపిశాచి సోనాక్షి సిన్హా భూమిలో దాగి ఉన్న అపారమైన నిధికి కనెక్షన్ ఉంటుంది. అసలు శివకు వచ్చే ఆ కల నిజమా? ఆ దెయ్యం నిజంగా ఉందా? లేదా అది తన మైండ్ గేమా? ఈ నిధి ఎవరిది? ఈ పిశాచికి శివకి సంబంధం ఏంటి? చివరికి ఏమైంది అన్నదే మిగిలిన స్టోరీ. ప్లస్ పాయింట్ విషయానికి వస్తే ముందుగా సుధీర్ బాబు గురించి చెప్పుకోవాలి. ప్రతి సినిమాని చాలా సిన్సియర్ గా వర్క్ చేసే హీరో. ఇక్కడ కూడా అదే కనిపిస్తుంది. ఫిజికల్ డెడికేషన్ పరంగా గానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సుధీర్ తన బెస్ట్ ఇచ్చాడు. ఇక దెయ్యాన్ని నమ్మని వ్యక్తి ఒకే కలతో మెల్లగా భయపడటం, అలా మారుతూ పోయే ట్రాన్స్ఫర్మేషన్ ని సుధీర్ యాక్టింగ్ తో చాలా బాగా చూపించాడు. యాక్టింగ్ లో ఓవర్ కాకుండా అండర్ ప్లే లో ఇది బాగా వర్క్ అయింది. ఇక సోనాక్షి సిన్హా విషయానికి వస్తే ధనపిశాచిగా ఆమె లుక్స్ గాని, ముఖంలో వచ్చే మిస్టీరియస్ ఎక్స్ప్రెషన్స్ గాని ఓకే బాగానే ఉన్నాయి. తన క్యారెక్టర్ కి న్యాయం చేసిందని చెప్పుకోవాలి. ఇంకా శుభలేఖ సుధాకర్ లాంటి సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా వాళ్ళ క్యారెక్టర్ పరిధిలో బాగానే చేశారు. మైనస్ పాయింట్స్ ఇక్కడే అసలు ప్రాబ్లం ఇక్కడే స్టార్ట్ అవుతుంది. అసలు జటాధర కాన్సెప్టే వేరు, కానీ ఇక్కడ మంచి ఐడియా ఉంటే సరిపోదు, అదే ఎంగేజింగ్ గా కూడా చెప్పేలా ఉండాలి నరేషన్. కానీ అది ఇక్కడ మిస్ అవుతుంది. చాలా వరకు సినిమా స్క్రీన్ ప్లే చాలా వీక్ గా అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ హాఫ్ అయితే అసలు పెద్ద ప్రాబ్లమే అని చెప్పాలి. స్టోరీ ఎటో వెళ్తూ ఉంటుంది, ఏం జరుగుతుందో తెలియదు, అసలు ఎంగేజ్ చేయదు. ఇక శివ ఆఫీస్ సీన్స్, ఫ్రెండ్స్ తో గోస్ట్ హంటింగ్ అవన్నీ రొటీన్ గా బోర్ కొట్టేసాయి కూడా. అసలు అనవసరం లేని లవ్ ట్రాక్ ఒకటి మళ్ళీ, ఇంకా దానికి తోడు ఐటెం సాంగ్ దేనికి మరి. సినిమాలో ఫ్లో లేకుండా బలవంతంగా ఇరికించినట్టు అనిపిస్తుంది ఆ సాంగ్. ఇంకా సెకండ్ హాఫ్ అయితే ఎలా ఉందంటే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక ఇప్పుడైనా సినిమాకి ఊపు వస్తుందా అనిపిస్తుంది. కొంతసేపు బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ రొటీన్ ఫీల్, ప్రిడిక్టబుల్ సీన్స్, ఎలాంటి లేయర్స్ లేకుండా వెళ్ళే స్టోరీ. ఇంకా ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అయ్యాక ఒక్కసారిగా సినిమా క్లైమాక్స్ కి దూకుతుంది. అక్కడ ఎమోషన్ గానీ, లాజిక్ గానీ, ఫ్లో కానీ ఏది క్లిక్ అవ్వదు. ఇక అది కాకుండా విఎఫ్ఎక్స్ అయితే చాలా వీక్ గా ఉన్నాయి. సూపర్ న్యాచురల్ సినిమాకి మెయిన్ విజువల్సే చాలా ఇంపార్టెంట్. ఇవి మాత్రం ఈ మూవీలో ఫెయిల్ అయ్యాయి. ఇంకా టెక్నికల్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ప్రొడక్షన్ వాల్యూస్ కూడా అంతగా బాగాలేదు. సెట్స్ ఓకే అనిపించినా విజువల్ ఎఫెక్ట్స్ డిజాస్టర్ అయ్యాయి. పాటలు అయితే అసలు గుర్తుండవు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇంపాక్టే లేదు. ఎడిటింగ్ కూడా చాలా ల్యాగ్. మూవీ టైట్ గా ఉండాల్సింది కానీ ఇక్కడ మాత్రం లూజ్ గా వదిలేశారు. ఇంకా డైరెక్టర్ అభిషేక్ జైస్వాల్ అండ్ వెంకటేష్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పనిచేసిన సరైన నెరేటివ్ నడిపించలేకపోయారు. మంచి కాన్సెప్ట్ ఉన్నప్పటికీ దాన్ని ఎంగేజింగ్ గా మార్చడంలో ఫెయిల్ అయ్యారు ఇద్దరు. హాఫ్ బేక్ ఫీలింగ్ వస్తుంది. మొత్తానికి ఫైనల్ గా ఈ మూవీ మంచి ఐడియా ఉంది కానీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వదు. ఇంకా సుధీర్ బాబు సిన్సియర్ పర్ఫార్మెన్స్ ఉంది కానీ weak story telling, boring screen play, చెత్త విఎఫ్ఎక్స్, డల్ డైరెక్షన్ ఇవన్నీ కలిసి సినిమాకి దెబ్బేసినాయి. ఇంకా ఈ మూవీకి నా రేటింగ్ 2.2/5. ఇలాంటి కొత్త మూవీస్, వెబ్ సిరీస్ రివ్యూస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. కుదిరితే ఒక షేర్, లైక్ చేయండి. Thanks for watching.